Hi అండి, welcome back to our channel Rushika creations. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు మన వీడియో జొన్నలతో healthy breakfast. ఇది బ్రేక్ఫాస్ట్గా అయినా స్నాక్స్గా అయినా కూడా తినేయచ్చు. చాలా అంటే చాలా బాగుండిద్ది. దానికోసం ఇక్కడ ఒక కప్పు జొన్నలను అయితే తీసుకోవాలి. నీట్గా 2 టైమ్స్ వాష్ చేసుకుని దానిలో ఫ్రెష్ వాటర్ యాడ్ చేసుకుని నైట్ అయితే నానబెట్టేసుకోవాలి. మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే నైట్ నానబెట్టేసుకోండి. అదే ఈవినింగ్ స్నాక్స్కి అయితే ఎర్లీ మార్నింగ్ నానబెట్టేసుకోవాలి. నానబెట్టిన జొన్నల్లో వాటర్ తీసేసుకుని ఫ్రెష్ వాటర్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని ఇప్పుడు ఈ జొన్నల్ని అయితే ఉడకపెట్టేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కుక్కర్ అయితే తీసుకున్నాను. కుక్కర్లో యాడ్ చేసుకుని జొన్నల్ని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. మీరు నార్మల్గా స్టవ్ పైన అయినా సరే ఉడకపెట్టేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే కొంచెం టైం అయితే పడుతుంది. సో ఇలా కుక్కర్లో ఉడకపెట్టుకోవడం వల్ల ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసుకుని స్టవ్ పైన అయితే కుక్కర్ పెట్టేసుకోవాలి. ఇవి ఉడకడానికి 5 విజిల్స్ వస్తే సరిపోతుంది. కుక్కర్ హీట్ అంతా చల్లారిన తర్వాత అప్పుడు మూత తీసుకోవాలి. చూస్తున్నారు కదా, ఆవిరేమీ లేకుండా చూసుకుని తీసుకోవాలి. ఇప్పుడు ఈ జొన్నల్ని ఒక స్ట్రైనర్లో డ్రైన్ చేసేసుకోవాలి, వాటర్ ఏమీ లేకుండా. చూస్తున్నారు కదా, ఉడికిందా లేదా అని చెక్ చేస్తే ఇలా పట్టుకుంటే మెత్తగా అయితే ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ పల్లీలు యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత పోపునైతే యాడ్ చేసుకోవాలి. మినపప్పు, శనగపప్పు, ఆవాలను యాడ్ చేసుకుని ఇవి ఫ్రై అయిన తర్వాత దీనిలోనికి 2 ఎండుమిర్చి, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. మీకు కొంచెం స్పైసీనెస్ కావాలి అనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. దీనిలోకి ఇంకే స్పైసెస్ అనేవి మనం యాడ్ చేయము, సో చూసుకుని యాడ్ చేసుకోండి. దీనిలో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను యాడ్ చేసుకుని కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువేమీ ఫ్రై అవ్వక్కర్లొద్దు. దీనిలోనికి ఇప్పుడు ఫ్రెష్గా 2 రెమ్మల కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది. జొన్నలు హెల్త్కి చాలా మంచిది అండ్ డయాబెటీస్ కూడా బ్రేక్ఫాస్ట్ కింద అయితే తీసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుండిద్ది. ఒక్కసారి ట్రై చేయండి మీరు కూడా. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత పావు స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇంగువ యాడ్ చేసుకోవాలి. లైట్గా ఇంగువ యాడ్ చేసుకోవడం వల్ల డైజెషన్ చాలా మంచిది. ఇంగువ వల్ల చాలా టేస్ట్గా కూడా ఉండిద్ది. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయండి ఇంగువని. జస్ట్ ఒకసారి కలుపుతూ ఫ్రై చేసుకొని దీనిలో మనం ముందుగా ఉడకబెట్టుకున్న జొన్నలను యాడ్ చేసుకోవాలి. రుచికి తగ్గ సాల్ట్ యాడ్ చేసుకుని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ రకంగా 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉండిద్ది. ఇది ఈవినింగ్ స్నాక్స్కి కానీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కానీ healthy recipe and weight loss అవ్వాలనుకున్న వారు కూడా చాలా బాగా యూజ్ అవుద్ది. దీనిలో ఎక్కువ ఫైబర్ ఉండిద్ది. సో కొంచెం లైట్గా తీసుకున్నా సరే స్టమక్ అనేది ఫుల్గా ఉండిద్ది, తొందరగా ఆకలి అనేది వేయదు. ఇది ప్రతిరోజు ఒక కప్పు తీసుకోవడం వల్ల మన స్టమక్ అనేది ఫుల్గా ఉండిద్ది. సో మనకి తొందరగా ఆకలి వేయదు, వెయిట్ లాస్ అవ్వడానికి చాలా ఈజీగా యూజ్ అవుతుంది. అంతే అండి, చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో జొన్నలతో healthy breakfast అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. చాలా టేస్ట్గా ఉండిద్ది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please subscribe Rushika creations. Thank you.